నమస్తే అమ్మా. ఎందుకంటే ఇక్కడ మేము హ్యాపీ న్యూ ఇయర్ పండగ జరుపుకుంటున్నామన్నమాట. అదేమిటంటే ఇక్కడ మా పెద్దమ్మాయి, నేను, మా ఆయన, ఇక్కడ మా బుజ్జి కూడా ఉంది. చూడండి, బుజ్జిగాడు చూస్తున్నాడు. ఇక్కడ మా స్కూల్లో చదివే పిల్లలు చూసినారు కదా, మా చిన్నమ్మాయి, పెద్ద అమ్మాయి అందరు కూడా ఉన్నారు ఇక్కడ. ఇక్కడ బర్త్డే కాకుండా న్యూ ఇయర్ సెలబ్రేషన్ ఎందుకు చేసుకుంటున్నామంటే, ఇక్కడ స్కూల్లో చదివే పిల్లలకి అమ్మ నాన్న లేరు. కొంతమంది పిల్లలకు అమ్మ ఉంది, కొంతమంది పిల్లలకు నాన్న లేరు. వాళ్ళ ఊర్లు చాలా దూరంగా ఉన్నాయి. కానీ వాళ్ళు మాలాగా చాలా పేదవాళ్ళే. కానీ అప్పుడు వాళ్ళు కూర్చొని దిగులుగా ఉంటే మా ఆయన ఎందుకు అలా కూర్చున్నారు అని అడిగినాడంట. లేదంకుల్, మా నాన్న ఉన్నింటి మమ్మల్ని ఊరికి పిలిచిపోయాడు న్యూ ఇయర్ పండక్కి, మా అమ్మ నింటో వచ్చేది అని ఇలా వాళ్ళు దిగులుగా కూర్చుంటే వాళ్ళ బాధ అనేది చూడలేకపోయినాడు మా ఆయన. అప్పుడు ఏం కావాలో చెప్పండిరా అంటే, కేక్ కటింగ్ చేయలేదు కదా అంకుల్, మనము ఈరోజు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వచ్చింది కదా అన్నాడు. అప్పుడు మా ఆయన వెంటనే ఫోన్ తీసుకుని, ఏమండి శ్రీమతి గారు, ఇప్పుడు మేము పిల్లలంతా వచ్చి మన ఇంట్లో న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటున్నాం, మరి మీ అభిప్రాయం ఏంటి అని అడిగినాడు మా ఆయన. అదేంటండి, మీరేం చెప్తే అదే కదా నా మాట, రండి నేను కూడా సంతోషంగా ఆహ్వానిస్తున్నా అన్నమాట వాళ్ళని. అప్పుడు మా ఆయన వెంటనే కేక్ అంగడి దగ్గరికి వెళ్ళి ఒక కేక్ తీసుకొని వచ్చి ఇక్కడ కేకు కటింగ్ అనేది పిల్లలతో కలిసి మేమందరం కూడా హ్యాపీగా ఒకరికొకరు కేకులు పూసుకోవడము, కటింగ్లు చేయడము, ఇలా ఆనందంగా న్యూ ఇయర్ సెలబ్రేషన్ అనేది చేసుకున్నాం. మనకు బంధువులు, చుట్టాలు, కన్న బిడ్డలు, కన్న తల్లిదండ్రులు ఎవరూ లేకపోయినా మన చుట్టూ ప్రస్తుతానికి మన దగ్గర ఉన్న వాళ్ళతో మనం హ్యాపీగా ఉండాలనుకున్నప్పుడు అది డబ్బు ఖర్చైనా పర్వాలా, మన ఆనందాన్ని మనం ఖచ్చితంగా అంత ఎంతో సంతోషంగా ఉండాలి. చూసినారా పిల్లలు ఎంత హ్యాపీగా ఉన్నారు. వాళ్ళు రేపు పొద్దున పెద్దగా అయిన తర్వాత మేము అంకులు వాళ్ళ ఇంటికి పోయింటిమి, మా అమ్మ లేకున్నా కూడా మాకు అమ్మలాగా అన్నం పెట్టింది, మాకు నాన్న లేకపోయినా నాన్నలాగా సంతోషాన్ని ఇచ్చినాడా ఒక్కరోజైనా కానీ, ఎంత గొప్ప ప్రేమ కదరా మనకు అని వాళ్ళు వాళ్ళ ప్రాణం ఉన్నంత వరకు వాళ్ళను మనల్ని గుర్తు పెట్టుకొని ఉంటారన్నమాట వాళ్ళు. చూడండి పిల్లలు ఎంత బాగా ఆనందంగా సరుకులు బ్యాగులు ఏంటో ఉంటే అన్నీ అవి తీసి ఇవి తీసే పిల్లలు హ్యాపీగా ఉన్నారన్నమాట. వాళ్ళని మా ఇంటికి పిల్లంపించుకొని మేము వాళ్ళ మనసును బాధ పెట్టకుండా హ్యాపీగా మా ఆయన సంతోషంగా ఉండని ఈరోజు అని పిల్లలకి వాళ్ళ అమ్మ నాన్నలు మర్చిపోవాలని. ఎందుకంటే నాకు బాధ అనిపించిందండి, ఎందుకంటే నాకు అమ్మ లేదు నాన్న లేరు, నాలాగే కదా వాళ్ళు కూడా. నేను అమ్మ నాన్న కావాలని ఎలా అనుకుంటాను, అమ్మ నాన్న దగ్గర పొందలేనటువంటి ప్రేమ వాళ్ళు వాళ్ళు కూడా అలాగే అనుకుంటారు. కానీ చిన్న వయసు అందరినీ మనము చూడలేము, కానీ మన దగ్గర ఉన్న వాళ్ళు అంతో ఇంతో ప్రేమను చూపిద్దాం మనం కూడా. కాబట్టి ఇవన్నీ అర్థం చేసుకుని మా ఆయన వెంటనే నాకు ఫోన్ చేసి అలా అడిగారు. అడిగేతలకి నాకు సంతోషం అనిపించింది. ఎందుకంటే మంచి పని చేయడానికి ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు, చెడు పనికి మాత్రం మనం ఖర్చు పెట్టకూడదు. అప్పుడే కదండి మన ఆనందానికి బాగుండేది. అవును కదండి.